నెల్లూరు జిల్లా రాపూర్ మండలం 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు జలపాతం కనువిందు చేస్తూ ఉంది. ఈ వరద ఉధృతి కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంది. కొండపై నుంచి జాలవారే వర్షం అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఇది. కొండంతా కూడా సెలయేర్లు దర్శనమిస్తూ ఉంటాయి మనకి ఇక్కడ. అదిగోండి, మంచు కారణంగా మనకు సరిగా కనబడటం లేదు ఆ సెలయేర్లంతా కూడా. ప్రధానమైనటువంటి ఈ జలపాతం ఒకటే మనకు కనువిందు చేస్తుంది బాగా. ఇంకొక కొంచెం సమయంలోనే మనకు ఈ వరదంతా కూడా మన ఈ కణ్వ నదిలో చూడొచ్చు. ఇప్పటికే ఉధృతి పెరుగుతూ ఉంది. ఇది ఉరుములు, మెరుపులు, పిడుగుపాటు పడేట్టుగా ఉంది ఇక్కడ. ఇందులో వరద ఉధృతి ఎక్కువగానే ఉంది నాయన. కొంచెం సమయంలోనే మనకి జలపాతం అనేది ఈ కణ్వ నదిలో ఎక్కువగా వస్తుంది. ప్రస్తుతానికి కొంచెం ఎక్కువగా ఉంది. ఈ ఉధృతి ఇంకొద్దిగా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ మనకు.